హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను చేసే వర్క్ ఏంటి అని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ పెడుతున్నారు. సో మొన్న అయితే ఒక వీడియోలో చెప్పాను, నేను ఒక అల్యూమినియం దాంట్లో నేను పైప్స్ అండ్ అవి కట్ చేస్తాను అని చెప్పేసి. సో మీకు అది చూపిస్తాను చూడండి ఇప్పుడు. సో ఇదే నేను చేసే వర్క్ అనమాట. సో మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. వర్క్ చేయడానికి ఇలాంటి పేపర్స్ అనేవి ఇస్తారనమాట. సో మనం ఇలాంటి పేపర్స్ ఇచ్చినప్పుడు మనం దీంట్లో లెంత్లు అనేసి ఉంటాయి, మన కొలతలు ఉంటాయి చూసారు, విత్ అండ్ హైట్ అని ఉంటుంది. సో వీటిని చూసి మనం ఇలాంటి పైప్స్ ఉంటాయి కదా, సో మనం ఇలాంటి పైప్స్ని మనం కట్ చేయాలన్నమాట. సో కనపడుతున్నాయి కదా, సో ఇలాంటి పైప్స్ అనేవి కట్ చేయాలి. ఇంకోండి ఇక్కడ కనపడుతున్నాయి కదా, సో ఇలాంటి పైప్స్ అనేవి కట్ చేయాలన్నమాట. సో ఇవిగోండి ఇలాంటి పైప్స్ అన్ని కట్ చేసి మనం రెడీ చేసి పెడితే వాళ్ళు చూపిస్తానండి. అక్కడ మీకు జనాలు కనపడుతున్నారు కదా, అక్కడైతే గ్లాసులు అవి ఫిట్టింగ్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి ఈ వైట్ కలర్ కనపడుతుంది చూడండి, అక్కడైతే అవి కనపడుతున్నాయి, అక్కడ గ్లాసులు అవి ఫిట్ అవుతాయి. ఇంకోండి ఇలాంటి కర్టూన్స్లో మనకి వస్తాయి అన్నమాట ఈ పైప్స్ అనేవి. బ్లాక్ పైప్స్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని. ఇంకోండి ఇలాంటి రకరకాలు కూడా పైప్స్ ఉంటాయి అన్నమాట. ఇలాంటి కర్టూన్స్లో మనకి ఇదిగోండి 24 సైజ్ అని ఉంది కదా, సో 20 సైజ్ అని ఉంది, ఇంకా 16 సైజు, అలా కొన్ని సైజెస్ అయితే ఉంటాయి. సో ఆ సైజెస్ని మనం తీసుకొని ఇలా ఇలా ఒక పైప్ తీసుకొని, ఇంకోండి ఇలా ఒక పైప్ తీసుకొని ఇక్కడ ఒక లెంత్ ఉంటుంది, అక్కడ ఒక లెంత్ చూసుకొని మనం దీని మీద చూసి, అండ్ టేప్స్ ఉంటాయి. అండ్ ఇదిగోండి ఈ టేప్ తోటి అండ్ ఈ షకన్ అంటారన్నమాట ఇక్కడ అరబిక్లో. ఈ దీంతో మనం కట్ చేయాలన్నమాట. ఇట్లతోటే కట్ చేయాలి, ఈజీగా కట్ అయిపోతుంది పైప్ అనేది ఈజీగా కట్. వీటిని అయితే జావియాలు అంటారనమాట. వీటికి ఇంకోటి కనిపిస్తున్నాయి కదా, పైపులకి తగ్గట్టు సైజులు ఉంటాయి, ఈ జావియాలు అంటారు. అండ్ ఇంకోండి ఇంకా ఉంటాయి, ఇంకోండి సైజెస్ ఉంటాయి అన్నమాట వీటిల్లో, పలానా సైజ్ అని ఉంటుంది. ఇదైతే 20 మిల్లీ, ఇదైతే 16 మిల్లీ అనమాట. సో ఇవి జావియాలు అంటారు. సో ఇలాంటి ఇట్లనైతే పొతొరాలు అంటారు. సో ఈ పొతొరాలను చూసుకుని ఈ అరబిక్లో మనకి ఇది ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఈజీగా అర్థమవుద్ది. ఇలా అరబిక్లో ఇది తురయ్య అనమాట, అంటే అరబిక్లో. సో అలాగా మనకి గూగుల్లో ఉంది కదా, దాంట్లో చూసుకుంటే తెలిసిపోద్ది కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా అనమాట. సో ఇవైతే ఐనాలు అంటారు వీటిని. సో వీటిని అయితే ఐనాలు అంటారు. ఇదిగోండి ఈ సైజెస్లో మనకి ఇవి ఏంటంటే దీనికి ఎందుకు ఉపయోగపడతాయంటే, ఇవి మనం పట్టుకెళ్తారు కదా, ఎందుకు ఉపయోగపడతాయంటే మనకి ఆర్డర్లు వస్తాయన్నమాట. మనకి ఏ టైప్ ఆఫ్ గ్లాసు ఏ టైప్లో తయారవుతుంది అని చెప్పేసి ఆర్డర్లు అయితే వస్తాయన్నమాట. సో ఆర్డర్లకు తగ్గట్టు మనం సైజెస్లో అలాంటి ఐనాస్ అనేవి కట్ చేసి పెట్టుకోవాలి. అవి కట్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఇప్పుడు ఆర్డర్లు పట్టుకెళ్ళడానికి అది పైప్ అడుగుతారు అనమాట. ఇత్నా సార్ ఇత్నా సార్, ఇంకా అరబిక్లో కొన్ని నెంబర్స్ ఉంటాయి. సో నెంబర్స్ని అరబిక్లో చెప్తారు, మనం అర్థం చేసుకోవడం లేదా తెలియకపోతే అడగటము, లేకపోతే అలా చేసుకుని మనం అది పైపిస్తే వాళ్ళకి వాళ్ళు కింద సెట్ చేసుకుంటారు. సో నేను చేసే వర్క్ ఇదనమాట. ఇంకోటి చూపిస్తాను చూడండి. అండ్ మీకు అక్కడ కనపడుతున్నాయి కదా, వాటిని గ్లాస్ ఫ్రేమ్లు అట్లా తయారు చేస్తారనమాట. మనం సెట్ చేసి పెట్టేస్తే వాటిని పట్టుకెళ్ళి వాళ్ళు చేసుకుంటారు కింద. అవైతే బయటికి వెళ్తాయి. అలా తయారు చేసిన వాటిని బయటికి పట్టుకెళ్ళి వాళ్ళు వాళ్ళ గ్లాసులు అనేవి సెట్ చేసుకుని వస్తారనమాట. సో ఆ టైప్ ఆఫ్ గ్లాసులు. సో నేను చేసే వర్క్ అయితే ఇది. నేను ఉండే ప్లేస్ ఇదైతే ఏసీ, ఎండాకాలంలో బాగా యూస్ అవుతుంది. ఇదిగోండి నేను చేసే ప్లేస్ ఇదన్నమాట నేను చేసే వర్క్ అయితే. సో మీకైతే క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. ఎవరైతే నా వర్క్ అడుగుతున్నారో వాళ్ళందరూ వీడియో చూసి నేను చేసే వర్క్ ఏంటో తెలుసుకోండి. And please subscribe. Thank you so much. నా వర్క్ అయితే తెలిసింది కదా, సో ప్లీజ్ సబ్స్క్రైబ్.